ఇలా అయితే ఇండస్ట్రీ మొత్తం ఎమైపోవాలి ప్రభాస్ అంటూ కల్కి ట్రైలర్పై మెగాస్టార్ చిరంజీవి గారి షాకింగ్ కామెంట్స్. మెగాస్టార్ చిరంజీవి గారు ఈ పేరులో ఎంతటి హైప్ ఉంటుందో, ఈ పేరుకు ఎలాంటి బజ్ క్రియేట్ అవుతుందో మనందరికీ తెలిసిందే. ఇండస్ట్రీ వర్గాల్లోకి ఎవరు రావాలనుకున్నా ఖచ్చితంగా మెగాస్టార్ చిరంజీవి గారిని బిగ్ ఆఫ్ the ఇన్స్పిరేషన్గా తీసుకుంటారని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. సొంతంగా ప్రతిభతో స్వయం కృషితో పైకొచ్చి అందరినీ కూడా ఒక బ్రతుకుబాట చూపించేటటువంటి హీరో మెగాస్టార్ చిరంజీవి గారు. మరి అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారికి రెబల్ స్టార్ ప్రభాస్ అంటే చాలా చాలా అభిమానం, ప్రేమ అని చెప్పడంలో కూడా అందరికీ తెలిసిందే కదా. ఎందుకనంటే ప్రభాస్ని చిన్నప్పటి నుంచి చూస్తూ ప్రభాస్ ఖచ్చితంగా మంచి పొజిషన్కి వస్తాడు అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు ఎప్పటికప్పుడు పొగుడుతూనే ఉంటారట. అయితే మరి ఈ నేపథ్యంలోనే కల్కి ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి చిరంజీవి గారు వెంటనే ఈ ట్రైలర్ని వీక్షించారట. ఇక వీక్షించిన అనంతరం ఆయన స్పందిస్తూ, ఇలా అయితే ఇండస్ట్రీ వర్గాలన్నీ కూడా ఎమైపోవాలి ప్రభాస్, అందరూ నీ వైపే చూస్తూ ఉన్నారు. నిజంగా ఇది చాలా గర్వకారణంగా ఉంది. టాలీవుడ్ ఇండస్ట్రీ యొక్క సత్తా అంటే ఏంటో ప్రతి ఇండస్ట్రీకి చాటి చెప్పడం మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా నీ పేరును జపంగా మార్చేసినందుకు ఒక తెలుగోడిగా నాకు చాలా సంతోషకరంగా ఉంది. నువ్వు ఇలాగే ముందుకు వెళ్ళిపోతూ ఇంకా లైఫ్లో హైప్కి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు కల్కి ట్రైలర్ని చూసి ప్రభాస్పై ప్రశంసల వర్షాల్ని కురిపించారట.